Hi అండి, ప్రతి మహిళకు చూడవలసిన వీడియో, ప్రతి మహిళకు చాలా అవసరం వీడియో. మీరైతే వీడియోని స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఈరోజైతే కాపర్ టంబ్లర్ క్లీన్ చేసుకుంటామా, రాగి గ్లాస్ అయితే క్లీన్ చేసుకుంటామా. ఒక ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మన చేతికి ఏ శ్రమ లేకుండా, ఏ ఒత్తిడి లేకుండా ఒకే ఐదు నిమిషాలు కేటాయించండి. ఎంత జిడ్డు పట్టినా, ఎంత నల్లగా ఉన్న రాగి గ్లాస్ అయితే ఐదే ఐదు నిమిషాల క్లీన్ అయిపోతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. మీరైతే వీడియోను స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. రాండి, ఇప్పుడైతే వీడియోకు వెళ్తాం. ఈ రాగి గ్లాస్ చూడండి ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. లైవ్లో ఇదంతా లోపలంతా చూడండి ఆయిల్ ఆయిల్గా నల్లగా అయిపోయింది. ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తామా, మీరే చూడండి ఎంత నల్లగా అయిపోయింది. ఒక ఐదు నిమిషాలు కేటాయిండి, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. వంట సోడా ఇడ్లీకి యూజ్ చేస్తాం దాన్ని, ఆ వంట సోడా అయితే ఒక వన్ స్పూన్ తీసుకోండి. వన్ స్పూన్ అన్నా వన్ అండ్ హాఫ్ స్పూన్ అని తీసుకోండి. మీకు ఎక్కువ మోతాదులు ఉంటే ఎక్కువగా తీసుకోండి. వంట సోడా తీసుకున్న తర్వాత లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకొని కట్ చేసి నేనైతే ఒక హాఫ్ లెమన్ గుజ్జు వేసుకుంటున్నాను. మీకు టూ ఉంటే వన్ వేసుకోండి. లెమన్ గుజ్జు వేసిన తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి కొంచెంగా. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ అయితే తీసుకోండి. కోల్గేట్ పేస్ట్ కొంచెంగా తీసుకోండి. మీ దగ్గర ఏదైనా ఉంటే అది తీసుకోండి పేస్టు. కోల్గేట్ పేస్ట్ తీసుకున్న తర్వాత పెరుగు ఒక హాఫ్ స్పూన్ పెరుగు తీసుకోండి. పెరుగు అయితే ఒక హాఫ్ స్పూన్ పెరుగు తీసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఈ మూడు పదార్థాలు కలిసినట్లు బాగా ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇలా అప్లై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అవుతుంది. నేనైతే ముందు క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసిన తర్వాత మీకు వీడియో వీడియోలో చూ నేనైతే ముందు క్లీన్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నాను. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు లెమన్ తక్కువ ఉంటుందని ఆ తొక్క తీసుకొని ఒకే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి. ఎలా ముందైతే ఎలా ఉందో ఇప్పుడైతే కొంచెం కలర్ మారిందని చూడండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఈ సైడ్లో అయితే నల్లగా జిడ్డు జిడ్డుగా అయిపోయింది. లెమన్ తొక్కు తీసుకొని ఇలా బాగా రుద్దుకోండి. ఒకే ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు పట్టినా ఎంత నల్లగా ఉన్నా ఆయిల్గా ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, లెమన్ తొక్క తీసుకొని ఇలా బాగా రుద్దుకోండి.
లోపల అయితే బాగా రుద్దుకోండి, తొక్కుతోని ఇలా బాగా రుద్దుకోండి. ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, మనకి కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. మీకు ఈ వీడియో నచ్చినైతే లైక్ చేసుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఎంత జిడ్డు ఉన్నా కూడా క్లీన్ అయిపోతుంది. ఒకే ఒక నిమిషం పాటు అయితే ఇలా టంబ్లర్ అయితే ఇలా అంతా అప్లై చేసుకొని రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత లెమన్ తొక్కితే రుద్దుకున్న తర్వాత మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు వాటర్ తీసి కడిగి చూపిస్తున్నాను, మీరే అయితే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. సైడ్లో అయితే నల్లగా ఉంది. లెమన్ తొక్క తీసుకొని ఇలా రుద్దుకోండి. ఇప్పుడు వాటర్లో కడిగి చూపిస్తున్నాను. అయితే మీరే నమ్మరు, అంత బాగా అయితే రిజల్ట్ బాగా వచ్చింది. చూడండి మీరే, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి, మీరే చెప్పండి. కొత్తటిలాగా తలతటలా మెరిసిపోతుందని. ముందైతే నల్లగా జిడ్డు పట్టిన ఆయిల్ ఆయిల్గా ఉండదు చూడండి మీరే, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుందని. ఇప్పుడు విమ్ సోపన తీసుకోండి, విమ్ జెల్ అన తీసుకోండి. తీసుకొని టంబ్లర్ పైన కొంచెంగా అప్లై చేసుకొని స్టీల్ స్క్రబ్బర్ తీసుకోండి. స్క్రబ్బర్ తీసుకొని ఇది ఒక సెకండ్ పార్ట్ ఇలా రుద్దుకోండి లోపల బయట, ఇంకా తలతలా మెరిసిపోతుంది చూడండి. ఇలా రుద్దుకోండి. ఓకే, సెకండ్ పార్ట్ రుద్దుకొని వాటర్లో కడుక్కోండి. చూడండి, వాటర్లో కడుక్కోండి, ఎంత బాగా అయితే కనిపిస్తుంది. కొత్తటి మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినాం దాన్ని అలానే కనిపిస్తుంది. ఐదే ఐదు నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుందని. మీరు నమ్ముతారా నమ్మరో, ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చెప్పండి. ఎంత జిడ్డు ఉన్నా ఎంత నల్లగా ఉన్నా కూడా ఒక ఐదు నిమిషాలు అయితే కేటాయిస్తే కొత్తటిలాగా తలతలా మెరిసిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసే మీరైతే ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. మీరు మీకైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. నేనైతే ముందు క్లీన్ చేసి ఇప్పుడు మరో వీడియోలో ఇప్పుడు వేస్తున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.